మహాత్ములు చెదిరిపోరు, వారు మన హృదయాలలో ఎప్పటికీ నిలిచి ఉంటారు. ఆ భరతమాత గర్వించదగిన పుత్రుల జయంతిని ధర్పల్లిలో ఘనంగా నిర్వహించారు. గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మహాత్మా గాంధీ లాల్ బహదూర్ శాస్త్రికి ఘనంగా నివాళులర్పించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు ఇంజాపురం మహేందర్ మాట్లాడుతూ మహాత్ములు చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని ఆయన ఆకాంక్షించారు. ఇద్దరు మహానుభావుల ఆవరణలో గ్రామ కమిటీ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందని ఆయన అన్నారు. ఇక నుండి ధర్పల్లిలో ఏ కార్యక్రమానికైనా డీజేలు నిషేధిస్తున్నట్లు గ్రామ కమిటీ సభ్యులు అందరూ మూకుమ్మడిగా తీర్మానం చేసి సంతకాలు చేసినట్లు ఆయన తెలిపారు. గత వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా గ్రామంలో చోటు చేసుకున్న సంఘటనలను దృష్టిలో ఉంచుకొని గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఎట్టి ఉల్లంఘనను ఎవరు అతిక్రమించినా కులాల వారీగా చర్యలు తీసుకుంటామని కార్యక్రమంలో అధ్యక్షులు ఇంజాపురం మహేందర్, ఉపాధ్యక్షులు గడ్డం అశోక్, కోశాధికారి మిట్టపల్లి ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి రెబ్బా శ్రావణ్, కార్యదర్శి సంజు చిన్న బాబన్న, సలహాదారులు మమ్మాయిల ప్రవీణ్, దామోదర్ జనార్దన్, దన్లాయ పోషెట్టి, మల్కోల రాజ గంగారాం, ఎండి అమీరుద్దీన్, కార్యవర్గ సభ్యులు సోము రాజేశ్వర్, కె విశాల్, నిమ్మల గంగాధర్ గౌడ్, గురజాల సంతోష్, సిరిగద్దే నరేష్, శిరస్సు రాకేష్, జోగిని మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ధర్పల్లి గ్రామంలో గాంధీ గారికి పూలమాలలు వేసి ఇక్కడ జరపడం జరిగింది. అలాగే గాంధీ జయంతి పురస్కరించుకొని ధర్పల్లి గ్రామం అందరికి కూడా వాళ్ళ అవసరాల నిమిత్తం ఒక శుభవార్తను మేము తెలియజేస్తున్నాం మా విలేజ్ కమిటీ తరపు నుంచి. మేమందరం కూడా ఈ రోజు నుంచి మన ధర్పల్లి గ్రామంలో ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. మా గ్రామాభివృద్ధి కమిటీ తీర్మానం చేసింది. ఇటు విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. ధర్పల్లి గ్రామంలో ఈ రోజు నుంచి ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. కంప్లీట్గా డీజేలని నిషేధిస్తున్నాం. మా ధర్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ నుంచి దర్ అందరం కూడా ప్రతి కులస్తుడు అందరం నిర్ణయం తీసుకొని ప్రజలకు జరుగుతున్న గతంలో జరిగిన పరిణామాలని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి గ్రామంలో గ్రామ ప్రజలందరూ కూడా అండ్ అలాగే ఈ గణపతి పెట్టే మండప సభ్యులు అండ్ దుర్గామాతలు పెట్టే మండప సభ్యులు కూడా అందరు కూడా మాతో సహకరిస్తారు. ఈ ఈ డీజేలు బంద్ అనే దాని పట్ల డీజేలు బంద్ అనే తీసుకునే నిర్ణయాన్ని వెనకాల గతంలో జరిగిన సంఘటనలు, మొన్న మన గణపతి నిమజ్జనం రోజు జరిగిన నాలుగైదు సంఘటనలను మేము పరిగణనలోకి తీసుకున్నాము. మాకు తెలిసిన ప్రకారంగా అక్కడక్కడ వాళ్ళు కొంచెం అంటే ఇబ్బందులకు గురైనరు. చాలా వరకు ఇద్దరు అంటే స్పృహ కోల్పోయి పడిపోయడం కూడా జరిగింది. అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని అన్నీ చర్చించుకొని ఈ ఇట్టి మీద దీని మీద కఠినంగా తీర్మానం చేయాల్సి వచ్చింది. దీన్ని కంపల్సరీ మీరు అందరూ కూడా సహకరించాలి.